వచ్చింది.
విజయ్.
అమ్మ
Rubber bands.
అయ్యా
ఎన్నేళ్ల కింద గారు కరువు వచ్చింది?
ఓ 40 ఏళ్ళకి
40 ఏళ్ళ కింద,
50
50 ఏళ్ళు. అప్పుడు ఇక్కడ దీక్ష చేశారు.
అప్పుడు లేదు. ఒక్కసారి ఉత్సవం చేయంగానే అప్పుడు వానలు పడ్డాయి. మీరు అనుమతిస్తే మొదలు పెడదాం అయ్యా. 24 సంవత్సరం శాకంభరి నవరాత్ర మహోత్సవాలు 6వ తారీఖు ప్రారంభమవుతున్నాయి. ఈ నెల 21వ తారీఖు దాకా 15 రోజులు పక్ష ఈ ఉత్సవాలు. అయితే ఒక తిథి ద్వయం వచ్చింది కాబట్టి 16 రోజుల పాటు ఈ ఉత్సవం జరుగుతుంది. అయితే అమ్మవారికి 4 నవరాత్రులు జరుపుతాం. ప్రధానంగా 2 వసంత ఋతువులో చైత్రమాసంలో ఒకటి వసంత నవరాత్రులని, ఆశ్వయుజ మాసంలో మనకు దేవీ నవరాత్రులు. చైత్రేశ్వినే తథాషాఢే మాఘే కార్యో మహోత్సవ చతుర్షు నవరాత్రేషు విశేషాత్ ఫలదాయక అని దేవీ భాగవతంలో చెప్పబడిన మేరకు నవరాత్ర చతుష్టయాన్ని ఈ దేవాలయంలో భారతదేశం మొత్తంలో ప్రథమంగా ఈ దేవాలయంలో జరపబడుతూ ఇప్పుడు ప్రస్తుతం విశ్వవ్యాప్తమైంది. శాకంబరి నవరాత్రులు కూడా ఇక్కడ జరపబడ్డాక తర్వాత కనకదుర్గ గుడి మొత్తం దేశవ్యాప్తమైంది. ప్రతిదానికి అది అంతా వరంగల్కే దక్కుతున్నది ఆ కీర్తి అంతా. ఎందుకు అంటే ఇవాళ శంకరాచార్యుల వారు కేరళలో పుట్టకపోతే మనం బౌద్ధులం అయిపోయే వాళ్ళం. ఇవాళ హైందవ సాంస్కృతిక పునరుజ్జీవన నిర్మాణకర్త విద్యారణ్యులు వరంగల్లో పుట్టకపోతే మనం హిందువులుగా మిగిలే వాళ్ళం కాదు. అట్లాంటి విద్యారణ్యులకు జన్మనిచ్చిన నేల తల్లి వరంగల్. ఈ గడ్డ యొక్క గొప్పతనం అట్లాంటిది, అమ్మవారి యొక్క మహిమ అట్లాంటిది. భద్రం శుద్ధాత్మ విజ్ఞానం భద్రలోకానురూపం మంగళ కలయితి జనయతీతి భద్రకాళి అని నమ్మిన వారికి మంగళములను భద్రములను శ్రేయస్ సంపదలను మోక్షానికి హేతువైన శుద్ధాత్మ జ్ఞానాన్ని మనకు ప్రసాదిస్తుంది. కాబట్టి ఆ తల్లిని భద్రకాళి అన్నారు. ఆమె దగ్గర శాకంబరి ఉత్సవం మనం చేస్తే ఇప్పుడు ప్రపంచమంతా ఇది వ్యాపించింది. శాకంబరి ఉత్సవాన్ని యొక్క సిగ్నిఫికెన్స్ను మన ఎమ్మెల్యే గారు వివరిస్తారు. ఎందుకు అంటే ధర్మశ్రద్ధ కలిగిన వ్యక్తి, మొదటి నుంచి కూడా అమ్మవారి భక్తులు. అదే కాకుండా సామాన్యంగా ఏమిటంటే ఏ రాజ్యంలో అయితే ప్రజల యొక్క తనుమాన ధన ప్రాణములకు సేఫ్టీ ఉంటుందో ఆ రాజ్యం అంతా ప్రశాంతత కలిగి ఉంటుంది అని. అట్లాగా 6 నెలల్లోనే ఒక 50 ఏళ్ల కీర్తిని మన ఎమ్మెల్యే గారు సంపాదించుకున్నారు. మహా గొప్ప నాయకుడు అని. ఎందుకంటే మాకేం తెలుసు, ప్రజలు వచ్చి మా దగ్గర అంటూ ఉంటే, ఎందుకంటే యద్యదాచరతి శ్రేష్ఠ, అయ్యా అందరం ప్రశాంతంగా ఉన్నాం, అదొక చాలా ఆనందకరమైన విషయం అని ఒక మాట అన్నారు. వీరి కీర్తి ఇంకా ఇతోధికంగా ఇమడింపజేయాలి. వీరి వల్ల ఆ దేవాలయాలు, విద్యాలయాలు, సమాజం అంతా కూడా శాంతి సౌభాగ్యాలతో పరిఢవిల్లాలని అమ్మవారిని ప్రార్థిస్తూ ఈ యొక్క ఈవో గారిని ఒక రెండు మాట.
కాకతీయుల రాజధాని అయిన ఓరుగల్లు మహానగరంలో శ్రీ భద్రకాళి అమ్మవారి అద్భుతమైన దేవాలయం ప్రతిష్ఠితమై ఉన్నది. ఈ యొక్క దేవాలయంలో శాకంబరి నవరాత్రులు 6/7/2024 నుండి 21/7/2024 వరకు అద్భుతంగా జరపబడుతున్నాయి. 21వ తారీఖున శాకంబరిగా అమ్మవారు వివిధ రకాలైన కూరగాయలచే మరి వివిధ రకాలైన పళ్ళచే అమ్మవారు అలంకరింపబడి అద్భుతంగా మనకు దర్శనం ఇవ్వడం జరుగుతుంది. ఆ యొక్క తల్లి ఆ రూపాన్ని మనం కళ్ళతో చూస్తే చాలు, ఆ తల్లి ఆశీస్సులు పరిపూర్ణంగా అందరికీ దక్కుతాయని ఎన్నో వేల మంది లక్షల మంది భక్తులు మరి అమ్మవారి దర్శనానికి వేంచేయడం జరుగుతుంది. కనుక భక్తులందరికీ తెలియజేయందేమనగా మరి శాకంబరి నాడు కానీ మరి 6వ తారీఖు నుంచి 21 వరకు జరిగే ఉత్సవ కార్యక్రమాల్లో, హోమాల్లో, పూజల్లో అన్నింటిలో పాల్గొనడానికి భక్తుల్ని రావాల్సిందిగా, అమ్మవారిని దర్శించుకోవడానికి రావాల్సిందిగా కోరుచున్నాము. అదేవిధంగా వారికి ఉచిత ప్రసాదం ఉన్నది, ఉచిత అన్నప్రసాదం కూడా జరుగుతుంది.
2022లో కేసీఆర్ మంజూరు చేస్తే కేటీఆర్ ఏం చేసిందంటే దాన్ని ఐటీడీఏకి అప్పచెప్తే ఈ మాడవీధులే వద్దని వాళ్ళు రిపోర్ట్ ఇచ్చారు.
ఇక్కడ అన్నప్రసాద సత్రంలో అన్నప్రసాద భోజనం కూడా ఏర్పాటు చేయబడుతుంది.
దాన్ని మళ్ళీ మీరు కొనుక్కొని చేయడం వల్ల మంజూరు అయింది.
మంచినీటి సౌకర్యం ఉంది.
అది కూడా ఒక సందర్భం
కనుక భక్తులందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా, మరి ప్రత్యేకమైన రోజులు శాకంబరి నవరాత్రులు కనుక ఈ యొక్క రోజుల్లో అమ్మవారిని ఒక్కసారి దర్శించుకొని మీ యొక్క కోరికలు తెలియజేసుకొని అమ్మవారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాము.
అంటే రద్దయిన దాన్ని మనం తీసుకొని రావడం జరిగింది.
శ్రీయుత ఎమ్మెల్యే.
నమస్తే అండి. శ్రీ శాకాంబరి నవరాత్రి ఉత్సవాలని 6వ తారీఖు ప్రారంభించబడుతున్నది. కావున వరంగల్ జిల్లా ప్రజలందరూ కూడా అమ్మవారి ఆశీర్వాదాలు తీసుకొని అందరూ ఆయురారోగ్యాలు సుఖ సంతోషాలతో ఉండాలని మరోసారి మనము అమ్మవారిని కోరుకుందామని చెప్పి మనవి చేస్తూ, మరి గతంలో కూడా కరువు వాటిల్లినప్పుడు ఇలాగనే శాకాంబరి నవరాత్రి ఉత్సవాలు నిర్వహించినప్పుడు మరి అమ్మవారి ఆశీర్వాదంతో ఆ కరువును నివారించగలిగిన శక్తులు అమ్మవారు ప్రసాదించడం వలన మనందరం కూడా సుఖ సంతోషాలతో ఉన్నామనేది గత పాలకులు కానీ గత చరిత్రలు చెప్తున్నాయి. వాటిని అనుసరిస్తూ మరి పెద్దలు మరి అయ్యగారు శేషయ్య గారు ఆధ్వర్యంలో, ఈవో గారి సారథ్యంలో వీటిని చాలా ఘనంగా నిర్వహించుకోవటానికి, అదేవిధంగా ముఖ్యమంత్రి గారిని కూడా వచ్చే విధంగా ఇన్విటేషన్ కూడా మేము ఈ రేపేలులో ఇవ్వబోతున్నాం. ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు కానివ్వండి, లోకల్ మినిస్టర్లు అందరూ కూడా దీంట్లో పాలు పంచుకొని ఈసారి మొట్టమొదటిసారి అధికారంలోకి వచ్చిన తర్వాత మాడవీధులు వీటన్నిటినీ కూడా ఇన్స్పెక్షన్ చేయడానికి కూడా అదేవిధంగా మంత్రులు శ్రీనివాస్ రెడ్డి గారు వస్తానని కూడా చెప్పడం జరిగింది. మరి అధికారం వచ్చిన తర్వాత మొదటిసారి మీ అందరినీ ఇక్కడ ప్రెస్ మీట్లో కలవటం, అమ్మవారి ఆశీర్వాదాలతో అందరికి కూడా ఆయురారోగ్యాలు ఉండాలని కోరుకుంటూ ఘనంగా నిర్వహించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తాం. మాడవీధులు అనేది గతంలో అలాట్ చేసి గత ప్రభుత్వంలో శాంక్షన్ చేశారు. కానీ దానిని 1.25 లక్ష కొండ్లు పెట్టి యాదిరిగుట్టను నిర్మించిన వ్యక్తులకు వారు చెప్పిన దాని ప్రకారము పోవాలి. దాన్ని ఏమంటారంటే వారిని ఆర్కిటెక్ట్, అక్కడున్న ఆర్కిటెక్ట్ కానీ దాని సలహాదారులు కానీ వారి సలహాలు తీసుకొని ఇక్కడ నిర్మించుకోవటానికి ఇది చేయాలని చెప్పడం వల్ల ఇక్కడ అక్కడ కలవక దాన్ని వద్దు, అసలు అవసరమే లేదు అని చెప్పి దాన్ని క్యాన్సిల్ చేయటం జరిగింది.
ఆయన వద్దన్నాడు.
చేసిన తర్వాత మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఉదయం 9 గంటలకు సెక్రటరేట్లో ఇన్ఛార్జ్ మినిస్టర్ శ్రీనివాసరెడ్డి గారు, సీతక్క, కొండ సురేఖ గారు, నేను నలుగురం కలిసి పట్టణ రివ్యూ కాళోజీ నారాయణరావు గారిది అయితేంది, మాడ వీధులు అయితేంది, ఇట్లాంటి వాటి మీద ఉదయం 9 గంటలకు అది చరిత్రలో మిగిలిపోయే విధంగా సెక్రటరియట్లో రివ్యూ పెట్టి అప్పటికప్పుడు అధికార యంత్రాంగం అక్కడనే ఉంటే వాటికి ఆదేశించి తక్షణం దీనికి టెండర్ రికాల్ చేయండి అని చెప్పి అప్పటికప్పుడు దీనికి టెండర్ మళ్ళీ పెట్టించి ఓపెన్ చేయించడం జరిగింది. టెండర్ ఓపెన్ చేయించిన దానికి అన్నిటికీ డేట్లతో సహా ఉంటాయి. అవి మారిస్తే మారేటివి కావు, మినిట్స్ బుక్లో కానీ అన్నిట్లో గెజిట్లో అన్నిట్లో ఉంటాయి. దాని ప్రకారం ఇమ్మీడియట్ శాంక్షన్ చేస్తూ ఏ విధంగా ఫస్ట్ ఫేజ్ శాంక్షన్ చేసిండ్రు, సెకండ్ ఫేజ్ కూడా శ్రీనివాస్ రెడ్డి గారు ఈ 4-5 రోజులలో ఇక్కడికి రివ్యూ మీటింగ్కి వచ్చినప్పుడు ఇక్కడికి విజిట్ చేసి మరి ఇరిగేషన్ వాళ్ళతోటి కూడా పర్మిషన్, ఎందుకంటే మీద స్లాబ్ వేద్దామని కొంత లేదు ఫిల్ చేసి ఇది చేద్దామంటే ఇరిగేషన్ పర్మిషన్స్ అవి ఉంటాయి కాబట్టి ఫస్ట్ ఫేజ్ మీరు ఇక్కడ చూస్తే అవుపడుతుంటుంది వర్క్ ఎంత ఏ స్పీడ్లో నడుస్తున్నది అనేది.
మొదలై
ఇదే కానివ్వండి, కాళోజీ నారాయణరావుది కానివ్వండి, కేవీ కానివ్వండి, ఇవి చాలా హై స్పీడ్లో వర్క్ నడుస్తున్నాయి ఇప్పుడు. సో వీటికి ఏమేమి వనరులు కావాలి అనేది ఫ్రీ హ్యాండ్ ఇవ్వటం జరిగింది. వీటిని ఆపకుండా వనరుల కాడ ఎక్కడ ఇబ్బంది లేకుండా అన్నీ క్లియర్ అయినాయి. ఒకటి రెండు చిన్న పర్మిషన్స్ ఉన్నాయి, అయినా అది సెకండ్ థర్డ్ ఫేజ్కి అది. ఇప్పుడు ఫస్ట్ ఫేజ్ ఆగకుండా నడుస్తున్నది వర్క్ మీరు చూడండి.
మా అభ్యర్థనను మన్నించి సమావేశానికి విచ్చేసిన గౌరవనీయులు హనుమకొండ వరంగల్ పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు, ఎంతో హెక్టిక్ మూమెంట్ ఉన్నా కానీ వాటన్నిటినీ కన్సిడర్ చేస్తూ కూడా మీరు ఈ సమావేశంలో నిన్న రాత్రి 11 గంటలు పెడితే తెల్లారి మీరు దేవస్థానం మీద ఉన్న అమ్మవారి మీద ఉన్న భక్తి అనుకోండి వచ్చి సమావేశాన్ని జయప్రదం చేసిన ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా ప్రతినిధులందరికీ ముగిస్తూ మీరందరూ అమ్మవారి ప్రసాదాన్ని లంచ్లో పాల్గొని వెళ్ళవలసింది.
అందరు భోంచేసి.